కూటమి పార్టీల్లో చేరిపోవాలనుకునే వైసీపీ నేతల జాబితాలు చాలా పెద్దగా ఉన్నాయి. అయితే చేరికలకు ప్రక్రియ పెట్టకపోవడంతో వచ్చిన వారందరినీ చేర్చుకోవడం లేదు. అన్ని పార్టీల నుంచి కలిసి ఐదారుగురితో ఓ కమిటీని నియమించుకున్నారు. చేరుతామని వచ్చిన వారి ప్రతిపాదనల్ని కమిటీ ముందు పెడుతున్నారు. ఎవరికీ ఇబ్బంది లేకపోతే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు పార్టీ మారాలనుకున్న వారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. లైన్లో ఉన్న జాబితాలో కేతిరెడ్డి, vidadala rajini సహా చాలామంది పేర్లే వినిపిస్తున్నాయి. వారి చేరికలపై ఇంకా కూటమి కమిటీ ఎటువంటి నిర్ణయమూ తీసుకోలేదు. ఇప్పటికే మాజీ మంత్రి vidadala rajini పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోరినట్లు ప్రచారం జరుగుతోంది. జనసేనలో చేరే అంశంపై వీరు ఇప్పటికే కీలక నేతలతో చర్చలు జరిపారని అంటున్నారు. ఆమె బీజేపీలో చేరుతారన్న ప్రచారం జరిగినప్పటికీ janasena అయితే మంచిదన్న ఉద్దేశంతో ప్రాథమిక చర్చలు జరిపారని అంటున్నారు. చిలకలూరిపేటలో vidadala rajini పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడిన ఆరోపణలున్నాయి. పలువురు వ్యక్తులు తమ దగ్గర కోట్లు వసూలు చేశారని ఆరోపిస్తున్నారు. కొన్ని కేసులు నమోదయ్యే అవకాశం కూడా ఉంది. ఇలాంటి సమయంలో ఆమెను జనసేనలో చేర్చుకోవడం మంచిది కాదని కూటమి పార్టీల నుంచి జనసేన పార్టీకి సంకేతాలు వెళ్లినట్లుగా చెబుతున్నారు. ఇక కేతిరెడ్డి చేరికపై టీడీపీ నేతలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ధర్మవరంలో బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. అక్కడ బీజేపీకి సీటు కేటాయించిన టీడీపీ నేత పరిటాల శ్రీరామ్ దగ్గరుండి ఆయన కోసం పనిచేసి గెలిపించారు. ఇప్పుడు కూటమిలోకి కేతిరెడ్డి వస్తే స్వాగతించే పరిస్థితి ఉండదని చెబుతున్నారు. కేతిరెడ్డి, పరిటాల వర్గాల మధ్య చాలా కాలంగా వివాదాలు భగ్గుమంటూనే ఉన్నాయి. ఆస్తులు కాపాడుకోవడానికి, కేసుల నుంచి తప్పించుకునేందుకు వచ్చే వారిని చేర్చుకునేందుకు కూటమి పార్టీలు సిద్ధంగా లేవు. చేరేవాళ్లు తమకు బలం కాకపోయినా పర్వాలేదు, కానీ బలహీనత కాకూడదనుకుంటున్నాయి పార్టీలు. వైసీపీని బలహీనం చేసేందుకు వచ్చే అవకాశాలని వినియోగించుకుంటున్నారు. ఎంతమంది నేతలు వచ్చినా కూటమి పార్టీలతో చర్చించిన తర్వాతే చేరికలపై స్పష్టత ఇవ్వాలని janasena భావిస్తోంది. బీజేపీతోనూ కొంతమంది నేతలు టచ్లో ఉన్నట్లుగా చెబుతున్నారు. రాబోయే రోజుల్లో వైసీపీ నుంచి వలసలు మరింత ఎక్కువగా ఉండే అభిప్రాయం వినిపిస్తోంది.